జై శ్రీమన్నారాయణ. ఈ సమతా కుంభ బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో నాకైతే చాలా రోజు ఆనందాన్ని ఇస్తున్నటువంటి అంశం ఏంటంటే, పద్దెనిమిది గరుడ వాహనాల మీద స్వామివారు వచ్చేటటువంటి దృశ్యంలో నాలుగు వాహనాల్ని ఇక్కడ స్త్రీలు చక్కగా ఈ విధంగా మోస్తారండి. స్వామివారిని ఉయ్యాలు ఊపుతూ తీసుకొస్తారనమాట. అది ఇది నీ విధానం. అయితే వీళ్ళు చేసినంతసేపు నా బాలముకుంద కోలాటమే గుర్తొస్తుందన్నమాట. మా వాళ్ళైతే ఒక్క రోజులోనే నేర్చేసుకొని ఇట్లాగే స్వామివారిని చక్కగా మోయగలరు అనిపించింది. మాకైతే దాదాపు పది పన్నెండు యూనిఫామ్స్ కూడా ఉన్నాయి. అబ్బా ఎంత బాగుంటుందా అని ఊహించుకుంటేనే మనసు ఆనందపడుతూ ఉంటుంది. సరే, అయితే ఏంటంటే ఈ సంవత్సరం కుదరలేదు, నెక్స్ట్కి మాత్రం ప్లాన్ చేసేటట్టుగా చూడాలనుకున్నాను అనమాట. ఇంతక్రితం మీకు కనిపించింది మోహన్ రావు గారని, వీరు ఇక్కడ సెక్యూరిటీ ఆఫీసర్ అనమాట. వారు వీళ్ళందరినీ కూడా చక్కగా ట్రైనప్ చేస్తారనమాట. ఈ కావాల్సినటువంటి నేర్పించే విధానం కానీ, బరువు మరీ ఎక్కువే ఉండదు కాబట్టి ఎనిమిది మంది చక్కగా దీన్ని తీసుకొస్తున్నారనమాట. మాకు నెక్స్ట్ బ్రహ్మోత్సవాల్లో కానీ, లేకపోతే దీపావళి అప్పుడు స్వామివారి కార్యక్రమం ఇంకోటి ఏదో ఐదు రోజులది కూడా జరుగుతుందట, అప్పుడు కూడా ఉంటాయట. అప్పుడైనా పాల్గొందురులేమ్మ, మీరు ఎంత ఉత్సాహంగా ఈ ఈ వయసులో కూడా ఇవన్నీ కూడా చేయాలని ఆలోచిస్తున్నారు అని వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారనమాట. ఏదేమైనా ఇది ఆచార్య కటాక్షం. అలాగే ఇంత మంచి కార్యక్రమాలు, అద్భుతమైనటువంటి ఈ దృశ్యాలు చూడాలంటే అసలు ఇంకెక్కడ చూడలేము. రావడం అనేది నా పూర్వజన్మ సుకృతం, మా పిల్లల యొక్క ప్రోత్సాహం అని నేను భావిస్తున్నాను.